2022వ సంవత్సరం 8వ నెలలో గత ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు అనంతపురం జిల్లా చెన్నేకొత్తపల్లి పర్యటనకు వచ్చినప్పుడు రాష్ట్ర పోలీసుల బకాయిల గురించి నేను మా ఎస్పీ గారి ప్రిన్సెస్లో అమరవీర స్తూపం దగ్గర ఆ బకాయిల కోసం విన్నవించుకోవడం జరిగింది. అందునిమిత్తం గత ప్రభుత్వం నన్ను, నా కుటుంబాన్ని చిత్రహింసలకు గురి చేసి నా మీద అనేకమైన కేసులను బనాయించి నన్ను ఉద్యోగ విధుల నుంచి డిస్మిస్ చేసి కేసులు పెట్టి నా కుటుంబాన్ని చిత్రహింసలు పెట్టి నన్ను 52 రోజులు రిమాండ్లో ఉంచి నా కడుపులు కొట్టింది. కానీ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మా యొక్క ఉద్యోగాన్ని తిరిగి నాకు ఇప్పించి నా కుటుంబాన్ని కాపాడి ఆర్థికంగా న్యాయపరంగా నా కుటుంబాన్ని రక్షించినందుకు నా కుటుంబం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ న్యాయబద్ధంగా డిసిప్లైన్గా మా డ్యూటీ మేము చేసుకుంటాం.